ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలిత అమ్మవారి నామాల గురించి మరింత భావయుక్తంగా క్రిందటి ఆడియోలో అమ్మ నివాసం గురించి చెప్పుకుందామన్నాను. శ్రీ విద్యా ఉపాసకులలో దుర్వాస మహర్షి కూడా ఒకరు. ఈయన సాధన చేసిన పంచదశి మంత్రం కూడా ఉంది. వీరు ఆర్యాద్విశతి అనే గ్రంథము రాశారు. అందులో అమ్మ నివాసమున్న నగరాన్ని ఆయన శ్రీమన్నగరమని దానిని విపులంగా వివరించారు. దానిని గురించిన ఆడియో ఇంతకు ముందే నేను చేసుకున్నాను. అది చూడండి, వినండి, అన్ని వివరంగా తెలుస్తాయి. అమ్మ నివాసం గురించి అద్భుతంగా ఉంది ఆ ఆడియోలో. ఇప్పుడు మనము భావనోపనిషత్ గురించి తెలుసుకుందాం. శ్రీ విద్య, శ్రీచక్రం, శ్రీమాతలకు భేదం లేదు. ఇది తెలిసి ఉపాసించేవారు ఉత్తమ స్థాయి ఉపాసకులు. మధ్య మందస్థాయి అర్చనలు ఆయా విధానాలను బట్టి తగిన ఫలితాన్ని ఇస్తాయి. వీటిలో మళ్ళీ స్థూల, సూక్ష్మ, కారణ శ్రీచక్రాలను భావించి అర్చించే సాధనలు కూడా ఉన్నాయి. భోగ మోక్ష ప్రాప్తికి మనకున్న ఒక మార్గం శ్రీ విద్య, శ్రీచక్రార్చన. శ్రీచక్రం అంటే ఏమిటి? సృష్టి జరిగిన క్రమం తెలిపే ప్రతీక, జగన్మాత పితరుల స్వరూపం. ఇది చక్రరాజం. అద్వితీయ బ్రహ్మం నుండి నిర్గుణ సగుణ తత్వములు నామరూపాలుగా జగత్తు జీవుడు ఏర్పడిన సృష్టి క్రమం వంటి పరమ రహస్యాలు శ్రీచక్ర ఉపాసనలో సాధకుడు పరిణితి చెందే కొద్దీ తెలుసుకుంటాడు. అద్వితీయ బ్రహ్మ నిశ్చలం, వాక్మనోతీతం. ఆ చిదానంద చైతన్యం ప్రశాంత గంభీర నిశ్చల సముద్రం వంటిది. దానిలో కలిగిన చిన్న అల ఇచ్ఛాశక్తి. నిశ్చల చైతన్యమే శివ. అందు నుండి ఉద్భవించిన ఇచ్ఛయే శక్తి. ఈ శివశక్తుల సమ్మేళనం కారణంగా ఏర్పడే కార్యమే జగత్తు. ఈ కార్యకారణ సంబంధ సంవిధానం శ్రీచక్రం. నిర్వికార నిరంజనమైన బ్రహ్మతత్వం అంటే శివశక్తి సంపర్కం వల్లనే స్పందన స్థితిని పొందుతుంది. దీన్ని బిందువులని పేర్కొంటారు. స్వప్రకాశం అంటే ఆ, విమర్శ అంటే హం అనే బిందువులు. ఈ రెండింటి నుండి ఏర్పడేదే మిశ్రమ బిందువు, అదే అహం. ఇదే నామరూపాలుగా మారి జగత్తుగా వ్యవహరిస్తుంది. త్రికోణ రూపిణి శక్తి బిందురూపా శివ. ఇది బ్రహ్మాండ పిడానడాల విరాట్ స్వరూపం. ఇదే జగత్తు సృష్టి స్థితి లయలకు ప్రతిరూపం. తాను పంచాక్షరి మంత్రమని, పరాశక్తిని పంచదశాక్షరి మంత్రమని సదాశివుడు పేర్కొన్నాడు.
పైన శివశక్తుల సమ్మేళనమే శ్రీచక్రమని చెప్పుకున్నాం. దాన్ని ఇంకా వివరిస్తే ఈ సృష్టికి పూర్వము ఒకే ఒక్క అద్వితీయ బ్రహ్మం మాత్రమే ఉంది. అది వాక్కునకు అందనిది, నిశ్చల చైతన్యం, స్వప్రకాశం. దీన్ని ఆత్మ బ్రహ్మం అని శృతి ఉపనిషత్తులు పేర్కొంటున్నాయి. దీని నుండి ఒక కోరిక అంటే ఇచ్ఛాశక్తి బయలువడిందని తైతరీప తైతరీయోపనిషత్తు వివరిస్తోంది. శివశక్తుల సమ్మేళన కారణంగా కలిగిన కార్యమే జగత్తు. ఈ కార్యకారణ సంబంధ సంవిధానమే శ్రీచక్రం. పైన చెప్పిన వివరణను బట్టి ఒకటి రెండుగా మారినట్లు తెలుసుకున్నాం. దీన్ని శ్రీచక్ర పరిభాషలో బిందువులుగా పేరు పేర్కొంటారనమాట. శివను స్వప్రకాశ బిందువు అంటారు. దాని సంకేతం ఆ. దీని ప్రతిబింబము విమర్శ బిందువు, అదే శక్తి. దీని సంకేతం హ. ఈ రెండింటి కలయిక వల్లే అహం ఏర్పడింది. ఇదే మిశ్రమ బిందువు. ఇదే నామరూపాత్మకమైనటువంటి జగత్తు. సర్వజ్ఞానము అక్షరస్వరూపంగా అంటే ఆ నుండి హ మధ్యలో ఉన్న అచ్చులు హల్లులుగా ఉండడంలోని రహస్యము ఇదే. ఇచ్ఛాశక్తి త్రికోణాకృతిలో ఏర్పడింది. ఆమె పరాశక్తి. ఈ శక్తి లేందే పరమశివుడు కూడా కదలలేడు. సౌందర్యలహరిలో శంకరులు శివశక్త్యాయుక్త యది భవతి శక్త ప్రభవితుం నాచేదేవం దేవ న ఖలు భవతి స్పందితుమపి అన్నారు. అంటే శివుడు శక్తితో కూడి ఉన్నప్పుడే సృష్టి చేసేందుకు సమర్థుడవుతాడు, లేకుంటే కొంచెం కూడా కదలలేడు. దీన్నే కొందరు పరబ్రహ్మంగానున్న స్థితినే సదాశివునిగా, శక్తితో కూడి ఉన్నప్పుడు ఈశ్వరునిగా పేర్కొంటారు. పైన తెలిపిన మూడు బిందువులను మనకు బాగా తెలిసిన ఉదాహరణతో వివరిస్తే సులభంగా అర్థమవుతుంది. అది ఎలాగంటే, సూర్యుడు స్వప్రకాశ బిందువు, దాని కిరణాలు ప్రతిఫలించే అద్దం విమర్శ బిందువు. ఈ రెండింటి కలయిక వల్ల పక్కనున్న గోడపై పడే సూర్యకాంతే జగత్తు, అదే మిశ్రమ బిందువు అన్నమాట. ఈ విధంగా శ్రీచక్ర పరమార్థాన్ని తెలుసుకోవడం శ్రీ విద్యా సాధకునికి తొలి మెట్టుగా ఉంటుంది. మూడు బిందువులతో ఏర్పడిన అధోముఖ త్రికోణమే శక్తి. దాని మధ్యనున్న సంవిత్ బిందువే శివ. త్రికోణ రూపిణి శక్తి బిందు రూప శివస్మృత. విగ్రహాలకు శ్రీచక్రానికి పూజలు, అభిషేకాలు, కుంకుమార్చనలు వంటి ఉపచారాలు భక్తులకు కామ్యములను తీర్చడంలో సందేహం లేదు. కానీ అంతటితో ఆగిపోక యోగ విధానంలో ఆధ్యాత్మికోన్నతికి శ్రీచక్ర దర్శనం చేయమని, దానికి ముందుగా చేయవలసిన సాధనా క్రమాన్ని బోధిస్తున్నది ఆధ్యాత్మ దర్శన అభ్యాస యోగం. సాధకులు తెలుసుకొని సాధనలో గమ్యం చేరి తెలుసుకుందరుగాక. స్వస్తి. ఇక శ్రీచక్ర దర్శనం లేకొస్తాం.
శ్రీచక్రము శ్రీ విద్య ఉపనిషత్ భగవద్గీతలో చెప్పిన అశ్వత్థ వృక్షము, పిండాండ బ్రహ్మాండాలు వంటివన్నీ జగత్తు యొక్క సృష్టి స్థితి లయలకు సంకేతాలు. అసలు భారతీయ వైదిక ఆధ్యాత్మిక వాంగ్మయమంతా సాంకేతికమే కదా. అన్నీ తాత్విక ప్రతీకలే. పైన పేర్కొన్న అశ్వత్థ వృక్షము శరీరానికి సంకేతం. వేర్లు పైకి, కొమ్మలు క్రిందకు, తల్లకిందులుగా ఉంది. గీత పదహైదవ అధ్యాయంలో దీన్ని గురించిన వివరం ఉంది. ఆ విధానాన్ని అనుసరించి సాధన చేస్తే పరమాత్మలో లీనమైతాడని చెప్పబడింది. ప్రస్తుతానికి వస్తే స్వయం ప్రకాశం నిశ్చల చైతన్యం అయిన పరబ్రహ్మము సహస్రార కమలం అంటే శిరస్సు పైన చంద్రమండలంగా ఉంది. ఇదే ప్రత్యేగాత్మ, సాక్షి, కూటస్థుడు అనే పేర్లతో పిలువబడుతోంది. దాని నుండి ఏర్పడిన త్రికోణ రూపమే ఇచ్ఛాశక్తి, అదే ఆజ్ఞాచక్రం. దాని నుండి నాదం పుట్టింది. ఆత్మ నుండి ఆకాశం పుట్టింది. నాదమే శబ్దతత్వంగా ఆకాశమైంది. ఇదే నమాత్మక జగత్. మరొక వైపు ఇరవై నాలుగు తత్వాలుగా రూపాత్మక జగత్తు ఏర్పడింది. మహత్తత్వం నుండి అహంకారం, దాని నుండి మనస్తత్వం, దాని నుండి పంచతన్మాత్రలు, పంచభూతాలు, పంచేంద్రియాలు వంటి వాటితో రూపాత్మక జగత్తు ఏర్పడింది. నామరూపాలు విడదీయరానివి. అలాగే వాక్కు అర్థం కూడా. నాదమునకు వెనుకటి స్థాయినే పర అన్నారు. ఇదే పరాశక్తి. దాని తర్వాత త్రికోణం నుండి విసర్గ పుట్టింది. క్రమంగా పశ్యంతి, మధ్యమ, వైఖరి అనే నాలుగు స్థాయిలు కలిగిన వాక్కుగా మారింది. మనకు నిత్యానుభవంలో ఉండే వాగ్రూపం వైఖరి వెనుకటి మూడు రూపాలను మనం గ్రహించలేం. మూగవారికి వైఖరి ఉండదు. మిగిలిన మూడు సమానమే. ఒక శబ్దాన్ని ఉచ్చరించదలిచినప్పుడు కలిగే స్పందన సహస్రార కమలంలో సాక్షి స్థానంలో ఇచ్ఛాశక్తిగా అంటే పరావాక్కుగా ప్రారంభమవుతుంది. అది పరనాడీ ద్వారా మూలాధార చక్రాన్ని చేరుతుంది. ఇదే పశ్యంతి స్థానం. అది తిరిగి స్వాధిష్టాన మణిపురములను దాటి అనాహత చక్రాన్ని చేరినప్పుడు మధ్యమ స్థాయి పొందుతుంది. ఇంతవరకు జరిగే ప్రక్రియ ప్రాణులన్నింటికీ సమానమే. అక్కడి నుండి విశుద్ధ చక్రం చేరి వైఖరి రూపంలో బయటకు ఉచ్చరింపబడుతుంది. ఇదే అందరికీ వినిపించే శబ్ద రూపం. దీన్ని తెలుసుకోవడమే శబ్ద బ్రహ్మోపాసన. దీనిపై స్థాయి నాదోపాసన.
త్యాగయ్య వంటి వారు ఈ సాధనతోనే తరించారని చెప్తారు. శ్రీచక్రము తొమ్మిది ఆవరణలుగా విభజితమైంది. వాటిలో నాలుగు శివచక్రాలు, ఐదు శక్తి చక్రాలు. శివచక్రాలు ఏవంటే బిందువు, అష్టదళము, షోడశదళము, మూడు చతురస్ర రేఖలు. శక్తి చక్రాలు అవి ఏవంటే త్రికోణము, అష్టకోణము, దశకోణములు రెండు, చతుర్దశ కోణములు, వృత్తత్రయాలు అంటే మూడు వృత్తాలు. వీటి మేళనం ఈ విధంగా ఉంటుంది. త్రికోణంలో బిందువు లీనమైంది, అష్టకోణంలో అష్టదళం లీనమైంది, దశకోణాలు రెండింటిలో షోడశదళం మేళనమైంది, చతుర్దశ కోణంలో భూపురం మేళనమైంది. ఈ విభాగమంతా తెలియకుండా చేస్తే శ్రీచక్రార్చన ఫలించదు అని శాస్త్రము హెచ్చరిస్తుంది. లలితాపర లలితాపర భట్టారిక కూడా సంతృప్తి పొందదట. సాధకులు, భక్తులు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రయోజనము పొందగలరు. శ్రీచక్రము స్థూల సూక్ష్మ కారణస్థితిలో సాధకులు, ఉపాసకులు, తంత్రవేత్తలు వారి వారి యోగ్యతను బట్టి, కామ్యమును బట్టి పూజిస్తారు. వాటిని గురించి సంగ్రహంగా తెలుసుకుందాం. ముందుగా స్థూల శ్రీ శ్రీచక్రం. ఇది ఆకృతిని బట్టి మూడు రకాలుగా ఉంది. భూప్రస్థారము, కూర్మ ప్రస్థారము, మేరు ప్రస్థారం. ప్రచారంలో ఎక్కువగా ఉండేది ఇదే. ఇంటిలో, గుడిలో మనం అర్చించే శ్రీచక్ర రూపము ఇదే అన్నమాట. తర్వాత సూక్ష్మ శ్రీచక్రం. షట్చక్రాలలో శ్రీచక్రాన్ని దర్శించడం. సహస్రారంపై లక్ష్యం చేస్తే బిందు దర్శనం, ఆజ్ఞచక్రంపై లక్ష్యం చేస్తే త్రికోణ చక్ర దర్శనం, విశుద్ధ చక్రం వసుకోణం, అనాహతం అంతర్దసారం, మణిపూరకం బహర్దసారం, స్వాధిష్టానం చతుర్దసారం, మూలాధారం షోడశదళ నాగదళ, మూలాధారం కిందనున్న సహస్రకమలం వృత్తత్రయం భూపురం అన్నమాట. ఈ విధంగా శ్రీచక్రాన్ని యోగ విధానంలో దర్శించడం అనేది సూక్ష్మ శ్రీచక్రం అని. ఇక కారణ శ్రీచక్రం కేవలము ఆజ్ఞాచక్రం నుండి సహస్రారం వరకు మధ్యనే శ్రీచక్రంలోని తొమ్మిది ఆవరణాలను దర్శించడం, అంటే ఒక్క అంగుళం తేడాతో ఉంది ఇది. దీంతో యోగంలో పారం ముట్టినట్లే. అద్భుతమైన అనుభవాలు, దివ్య శక్తులు పొందుతాడట సాధకుడిక్కడ. శ్రీదేవి అనుగ్రహం సంపూర్ణంగా ఉన్నవారికే ఇది లభిస్తుందని చెప్తున్నారు. శ్రీ విద్యోపాసకునికి మరుజన్మ ఉండదంటారు ఇలా జరిగితే. ఆధ్యాత్మ దర్శన అభ్యాస యోగంలో ఇది చివరిది. దీంతోనే జన్మ సార్థకత పొందగలం. స్వస్తి. తర్వాత ఇక శ్రీ లలితా విద్య.
పరమాత్మ కామేశ్వరుడు, ఆయనతో ఉన్న శక్తే కామేశ్వరి. వీరిరువురి గురించి వివరించేదే సహస్రనామ స్తోత్రము, లలితా త్రిశతి స్తోత్రం రెండు. లలితా త్రిశతి స్తోత్రము పంచదశి మంత్ర ఆధారంగా ఒక్కో అక్షరానికి ఇరవై నామాల చొప్పున పదహైదు అక్షరాలకి మూడు వందల నామాలు ఉన్నాయి. అందుకే దీన్ని త్రిశతి అంటారు. ఇందులో ఈ పదహైదు అక్షరాల మంత్రంలో ఐదు అక్షరాలు కామేశ్వరుడు చెప్పారని, ఈ ఐదు అక్షరాలకు సంబంధించి నూరు నామాలు అని మనకు తెలుస్తోంది. ఇక మిగిలిన పది అక్షరాలలో ఏడు అక్షరాలు కామేశ్వరి చెప్పారని, ఈ ఏడు అక్షరాలకు నూట నలభై నామాలు ఉన్నాయని మనకు తెలుస్తోంది. ఇద్దరూ కలిసి మిగిలిన మూడు అక్షరాలు చెప్పారని మనకు తెలుస్తోంది. ఇవి అరవై నామాలు. ఇలా మొత్తంగా మూడు వందల నామాలతో ఈ స్తోత్రము ఉంది, అంటే త్రిశతి స్తోత్రం. ఇది కామేశ్వరి కామేశ్వరుడు ఇద్దరూ కలిసి చెప్పారు కాబట్టి పిల్లలకి తల్లిదండ్రులు చేసిన బోధలాగా ఈ స్తో స్తోత్రము ఉంటుంది. ఎవరైతే యోగ సాధన చేస్తారో, ఎవరు తమ సహస్రారంలో ఉన్న బిందువులో మూలాధారంలో ఉన్న జీవశక్తిని కలిపి వారిరువురు ఉన్న స్థానాన్ని శివశక్తికి స్థితిగా ఉంటూ అందులో నిలకడగా ఉండి సాధన చేస్తారో వారికి ఈ స్తోత్రం అంటే శ్రీ లలితా త్రిశతి స్తోత్రం నిత్యపారాయణ యోగ్యమైందిగా చెప్తున్నారు. ఇక లలితా సహస్రంలో, సరే ఈ లలితా సహస్రంలో వెయ్యి నామాలు ఉన్నాయనుకోండి. లలితామాతకి సంబంధించి ఆ వెయ్యి నామాలు ఉన్నాయి. ఆ లలితా నామాలు వెయ్యి ఉన్నాయంటే ఆవిడ ఎవరు, ఎలా ఉన్నారు, ఆవిడ చేసే పనేంటి, ఎక్కడ ఉంటారు, ఎలా ఉద్భవించారు, ఎందుకు ఉద్భవించారు, ఏమిటా ఉద్భవించిన పని, దానిని ఎలా చేశారు, ఇదిగో ఇవన్నీ మనకి మొదటి ఎనభై నాలుగు నామాల్లో వివరంగా చెప్తారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అంతా లలితా ఉపాఖ్యానంలో మనకు దొరుకుతుంది. ఇక పైన ఆవిడ మంత్రరూపం అంటే కుండలిని రూపం చెప్పి నూట పదకొండు నామాలతో మొదటి భాగం పూర్తవుతుంది. మిగిలిందంతా కూడా అమ్మ వైభవం, అమ్మ లీలా విలాసం, అమ్మ యొక్క వివిధ రూపాల్లో ఉన్న విద్యలు అన్నమాట. ఆ విద్యలు ఏంటివి అంటే శాంభవి విద్య, నిర్గుణ పరబ్రహ్మ విద్య, పంచదశి విద్య, వనదుర్గ విద్య, సప్తశతి మంత్ర విద్య, మహాయాగము, చంద్ర విద్య, భాను విద్య, షోడశి విద్య, భువనేశ్వరి విద్య, మహాలక్ష్మి విద్య, కామ విద్య, వాగ్వాదిని విద్య, కామేశ్వర విద్య, రహోయాగ విద్య, ప్రభా విద్య, శివదూతి విద్య, గాయత్రి మంత్ర విద్య, చక్రజ్ఞాన విద్య, విమర్శరూపిణి విద్య, ప్రజ్ఞాన ఘనరూపిణి విద్య, ఆత్మ విద్య, దాక్షాయణి విద్య, లోపాముద్ర విద్య, సావిత్రి విద్య, సరస్వతి విద్య, నంది విద్య, మంగళచండీ విద్య, కపర్ధిని విద్య, జ్ఞాన విద్య, నిత్య నైమిత్తిక విద్య, సన్యాసులు ఆచరణాత్మక విద్య, అగ్నిష్టోమాది సంకేత విద్య, జపయజ్ఞ విద్య, యాగవిధి విద్య, యతి అనుష్ఠాన విద్య, స్మార్థ వీధి విద్య, సుమంగళి విద్య, చివరగా అమ్మ అర్చనలో తంత్ర విద్య గురించి ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి లలితా సహస్రంలో ఉన్న వెయ్యి నామాలు అర్థం అవగతమైతే కానీ ఈ విద్యల్లోని ఆచరణాత్మక జ్ఞానము తెలియదు. కాబట్టి అది తెలియనంత వరకు మన స్తోత్ర పారాయణ అంతా సీడీలో పారాయణ ఒక్కటే అన్నమాట. కాబట్టి అర్థం తెలుసుకొని అమ్మ ఆరాధన చక్కగా చేసుకుందాం. అమ్మ కరుణా కటాక్షాలను మనందరము పొందుదాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.